కాంగ్రెస్ మాటిచ్చి మోసం చేసింది. పార్టీని కాపాడేందుకు ఆస్తులు అమ్ముకున్న వివేక్ అతడి కుమారుడికి పదవులు ఇచ్చారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు అంటూ చూస్తా ఉన్నాం. ఇక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏమంటా ఉన్నాడు, పార్టీ కోసం నా ఆస్తులు నేను అమ్ముకున్నా, పార్టీకి ఖర్చు పెట్టినా, పార్టీ గెలిపించడానికి ఆస్తులు అమ్ముకుని మరి ఖర్చు పెడితే నాకు మంత్రి పదవి ఇస్తున్నారు, మంత్రి పదవి ఇస్తామని చెప్పి నన్ను అడ్డుకుంటారు, నన్ను మోసం చేస్తున్నారు, నాకు మంత్రి పదవి ఇస్తలేరు అని చెప్పి రాజగోపాల్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేసినట్టు వార్త. అదేవిధంగా నేను బీజేపీ పోయినా, వివేక్ కూడా బీజేపీ పోయినా, ఇద్దరం కూడా బీజేపీ పార్టీ నుంచి వచ్చినాం. బీజేపీ పార్టీ నుంచి వచ్చిన వివేక్ ఏమో మంత్రి పదవి ఇచ్చారు, ఆయన కొడుకేమో ఎంపీ వంశీ ఎంపీ ఇచ్చినారు, మరి నాకెందుకు మంత్రి పదవి ఇస్తాను అడ్డుకుంటారు అని చెప్పి మాట్లాడడం మనం చూస్తా ఉన్నాం. ఒకటే అన్న రాజన్న, నీకేంది ఇక మంత్రి పదవి కోసం కాదు నువ్వు కొట్లాడేది. ఇక చూడు ఇక్కడ పక్కన నేను కూడా సీఎం అవుతా అని చెప్పి అనిరుద్ధ్ కొట్లాడుతూ, నువ్వు కూడా సీఎంగా నేను సీఎం అవుతా అని చెప్పి ప్రజల కోసం పోరాటం చేయి, ఉద్యమం ఆ విధంగా ప్రజలకు దగ్గరలో ఉండు, ఏదో ఒక రోజు నువ్వు కూడా అవుతావు. నేను కూడా సీఎం అవుతా, జడ్చర్లకు 5,000 కోట్లు తీసుకొస్తా, కాంగ్రెస్ లో ఎవరైనా సీఎం కావచ్చు, ఇంకో 2 సార్లు గెలిపిస్తే నేనే సీఎం, మంత్రుల నియోజకవర్గాలకే నిధులు, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వాక్యాలు అంటూ చూస్తా ఉన్నాం. ఇక్కడ sensational comments, hot comments Anirudh Reddy అయితే చేసిండు. సో అసలు ఏం మాట్లాడి ఏంది ఒకసారి విందాం, అనిరుద్ రెడ్డి మాట్లాడిన మాటలైతే విందాం. ఇక్కడ వాస్తవానికి కూడా ఎవరైనా సీఎం కావచ్చు అండి, తప్పే ఉంది అందులో, ప్రజాస్వామ్యంలో ఎవరైనా కావచ్చు, తప్పులేదు.
చెప్పడం జరిగింది.
2 సార్లు అయితే నేనే ముఖ్యమంత్రి అయితే అంటున్నారు. మీ ఆలోచన?
2 సార్లు మళ్ళీ నేను గెలిపిస్తే సీఎం అభ్యర్థిని అవుతానని నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే రీజనల్ పార్టీస్ లా ఫ్యామిలీసే అవుతాయి, కానీ ఇది కాంగ్రెస్ పార్టీ
అంటే చెప్తా ఉన్నాడు, ఏమంటా ఉన్నాడు అనిరుద్ రెడ్డి, 2 సార్లు ఆయన గెలిపించండి నేను కూడా సీఎం అభ్యర్థిని అవుతా. ఇక్కడ ఏమైతుంది ఏమంటా ఉన్నాడంటే, కొడంగల్ ఎవరైతే రేవంత్ రెడ్డి గెలిపించుకోరో కొడంగల్ ఎట్లయితే అభివృద్ధి చేస్తుండో నేను కూడా గట్లే అభివృద్ధి చేసి చూపిస్తా, నిధులు తీసుకొస్తా అని చెప్పి చెప్తా ఉన్నాడు. అదేవిధంగా ఇంకేమంటా ఉన్నాడు, మంత్రులకే నిధులు కేటాయిస్తున్నారు, ఎమ్మెల్యేలకు నిధులు కేటాయిస్తారు, నిధులు కేటాయించాలి, మా నియోజకవర్గాలు మేము కూడా హామీలు ఇచ్చినాం, మేము కూడా అభివృద్ధి చేసుకుంటాం మా నియోజకవర్గాలు అని చెప్పి ఆయన చెప్పడం మనం చూస్తా ఉన్నాం. ఇంకేం మాట్లాడేది విందాం.
స్వేచ్ఛ ఉంటుంది, అందరికీ అవకాశం ఉంటది. అందుకే జడ్చర్ల నియోజకవర్గం ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ ఎంత బాగా డెవలప్ అవుతుంది. వాళ్ళు రేవంత్ రెడ్డి గారిని గెలిపించుకున్నానికి ఎంత మంచి డెవలప్ అవుతుంది. అట్లనే ఇంకా 2 సార్లు, ఇప్పుడు నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యేని, ఇంకా 2 సార్లు గెలిపిస్తే ఇది కాంగ్రెస్ పార్టీ, ఎవరికైనా ఛాన్స్ ఉంటుంది. మా ఫిషరీస్ చైర్మన్ ఉండే అప్పుడు అందరూ ఉంటే బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఎవరైనా కానీ మంచి అభివృద్ధి 2 సార్లు 3 సార్లు గెలిస్తే కాంగ్రెస్ పార్టీలో అవకాశం ఉంటుంది. అట్లనే జడ్చర్ల నియోజకవర్గం నన్ను ఇంకా 2 సార్లు గెలిపించండి, నేను కూడా ఒక సీఎం అభ్యర్థి ఉంటా. ఎట్లయితే మునుగోడుల ఛాన్స్ ఇస్తానని చెప్పేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, నేను కూడా అదే అంటాను, ఇంకా 2 సార్లు గెలిపిస్తే మూడోసారికి నేను కూడా సీఎం అయితే ఛాన్స్ ఇస్తాను.
సో ఇది వార్త. ఇక్కడ ఏమంటారు, మునుగోడులో రాజగోపాల్ రెడ్డి కూడా ఆయన కూడా నాకు అవకాశం ఇవ్వండి, రెండు రెండు సార్లు నన్ను గెలిపించండి, నీ మంత్రిని అయితా ముఖ్యమంత్రిని అయితా అని చెప్పి ఆయన ఎట్లా అంటుండో నాకు కూడా నన్ను కూడా గెలిపించరు, నేను కూడా అయితా అని చెప్పి జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మాట్లాడడం అయితే మనం చూస్తా ఉన్నాం. సో ఇది కాంగ్రెస్ లో అనే కాదు, ఇప్పుడు ఒకటండి, మిమ్మల్ని ఎవరు ఆశీర్వదించాలి? ప్రజలు ఆశీర్వదించాలి, ప్రజాబలం ఉండాలి. మీకు ప్రజాబలం ఉంటే మీరే ముఖ్యమంత్రి, మీరే అవుతారు కదా. రాజగోపాల్ రెడ్డి కూడా ఆ విధంగా ఆలోచన చేస్తున్నట్టు కనిపిస్తా ఉన్నది. కొంత మనకు అందిన సమాచారం ప్రకారం ఈ రేవంత్ రెడ్డి, జానారెడ్డి నాకు మంత్రి పదవి ఇయ్యరు కానీ, సో ఇక నేను ఎట్లా తిరిగి నేను ప్రజా పోరాటం చేస్తా, ఇక రేపు ఫ్యూచర్ లో ముఖ్యమంత్రిని అవుతా అని చెప్పి మాట్లాడుతున్నట్టు మనకు అందిన సమాచారం. ఇక దాని గురించి వారే చెప్పాలి, రాజగోపాల్ రెడ్డి గారు ప్రకటిస్తే తెలుస్తుంది వాస్తవం ఏందని చెప్పి.